పుష్ప అల్లు అర్జున్ గారి కెరియర్లోనే the best అంటే బెస్ట్ సినిమా పుష్ప అనే చెప్పుకోవచ్చు. అదేవిధంగా తెలుగు ఇండస్ట్రీ కలెక్షన్స్ని తిరగరాసిన సినిమా పుష్ప అనే చెప్పుకోవచ్చు. పుష్ప 1, పుష్ప 2. పుష్ప 2 అయితే ఏదైతే బాహుబలి, ఆర్ఆర్ వాటి సినిమాకి మించి కలెక్షన్స్ రాబట్టింది. అయితే మొత్తం అల్లు అర్జున్ గారికి, సుకుమార్ గారికి, ఏదైతే పుష్ప టీం అందరికీ కానీ చాలా సంతోషమైన విషయం. కానీ ఆడ బాధాకరం విషయం ఏంటంటే రిలీజ్ అయిన రోజు ఏదైతే హైదరాబాద్ సంధ్యా థియేటర్లో ఒక మహిళ మృతి చెందింది. ఇదైతే చాలా అంటే చాలా బాధాకరం విషయం. ఎందుకంటే అసలు పాపము సినిమా సూపర్ హిట్ అయింది, సినిమా బాగుందని టాక్ వచ్చింది, సెలబ్రేషన్ చేసుకోవాల్సిన విషయం. కానీ అల్లు అర్జున్ గారు అదే థియేటర్లో సినిమా చూడడం, పబ్లిక్ ఎక్కువయ్యి ఒకరికొకరు తొక్కిసలాట్లో పాపం ఆ మహిళ మృతి చెందడం, అదేవిధంగా వాళ్ళ పిల్లలకి కానీ గాయాలు అవడము చాలా అంటే చాలా బాధాకరం విషయం. అయితే ఈడేంటంటే ఆ మహిళ అయినా సరే కొంచెమైనా ఆలోచించకుండా చిన్నపిల్లల్ని వేసుకొని ఆ థియేటర్కి రావడము, అదేవిధంగా అక్కడ ఏదైతే థియేటర్ సిబ్బంది కానీ కంట్రోల్ చేయలేకపోవడం, అదేవిధంగా పోలీస్ వ్యవస్థ కంట్రోల్ చేయలేకపోవడం, మొత్తానికైతే తప్పిదమైతే జరిగిపోయింది. చాలా అంటే చాలా బాధాకరం విషయం. అయితే దానికి అల్లు అర్జున్ గారు స్పందించి చాలా బాధాకరం విషయమని బాధపడుతూ ఏదైతే ఆ కుటుంబానికి ఎప్పటికీ మేము అండగా ఉంటాము, భరోసా కల్పిస్తామనే విధంగా భరోసా కల్పిస్తామని 25 లక్షలు ఆర్థిక సాయం అందించారు. 25 లక్షలు ఆర్థిక సాయం అందించారు. అయితే మనిషిని అయితే ఎవరు తీసుకురాలేరు. ఏదైతే వాళ్ళ కుటుంబానికి అండగా భరోసాగా ఉండి భరోసా కల్పిస్తామనే విధంగా అల్లు అర్జున్ గారు ప్రకటించారు. 25 లక్షలు ఆర్థిక సాయం అందిస్తానని అల్లు అర్జున్ గారు ప్రకటించారు. అయితే దీన్ని కానీ 25 లక్షలు కానీ 25 లక్షలు నువ్వు ముష్టి పడేస్తున్నావా? ఒక మహిళ మృతి చెందితే ముష్టేస్తున్నావు అంటే 25 లక్షలు ముష్టి. ఏదైతే జనసేన పార్టీకి సంబంధించిన ఒక లాయరు విమర్శిస్తున్నారు. తీవ్ర స్థాయిలో అంటే తీవ్ర స్థాయిలో విమర్శిస్తున్నారు అల్లు అర్జున్ గారిని. ముష్టి 25 లక్షలు ఇచ్చారు, వాళ్ళ కుటుంబానికి ఆర్థికంగా ఎప్పుడు అండగా ఉంటామని అల్లు అర్జున్ గారు ప్రకటించారు. దాన్ని ప్రకటించి 25 లక్షల ఆర్థిక సాయం అందిస్తే దాన్ని కానీ వ్యతిరేకించి దాన్ని కానీ కించపరిచే విధంగా మాట్లాడడం, అల్లు అర్జున్ గారి మీద తీవ్రమంటే తీవ్రమైన మాటలు మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అది?
ఇప్పుడు వచ్చారు థియేటర్ పబ్లిక్ ఎక్కువుంటారని తెలవదా? రిలీజ్ రోజు ఎక్కువుంటారని తెలదా? ఒక స్టార్ హీరో. అదేవిధంగా 'పుష్ప' సినిమా అంటే ఫుల్ పబ్లిక్ వస్తారా తెలవదా? మహిళకి తెలవదా? మహిళ పిల్లల్ని తీసుకురావడం ఎంతవరకు కరెక్ట్? అయినా గాని స్పందించి అల్లు అర్జున్ గారు వాళ్ళ కుటుంబానికి అండగా 25,00,000 ఆర్థిక సాయం అందించినా గాని దాన్ని వ్యతిరేకించడం ఎంతవరకు కరెక్టు?